కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించు. మీ కల, నా ధైర్యం చెదిరిపోయాయి. నాకు ఇంక పోరాడే బలం లేదు. మీ అందరికీ రుణపడి ఉంటాను. ఇది సంచలన ప్రదర్శనతో పారిస్ ఒలింపిక్స్ ఫైనల్లోకి దూసుకెళ్లి అనర్హత వేటుతో చతికిలబడ్డ రెజ్లర్ వినేష్ ఫోగట్ ఆవేదన. భారత స్టార్ wrestler vinesh phogat రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించారు. తన నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఆమె డెసిషన్ ప్రతి ఒక్కరిని షాక్ గురిచేసింది. అద్వితీయ ప్రదర్శనతో పారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించిన వినేష్ ఫోగట్ దేశానికి మరో పతకం ఖరారు చేసిందని భారత్ సంబరాలు చేసుకుంటుండగా గుడ్ బై రెజ్లింగ్ రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అని వినేష్ ఫోగట్ ట్వీట్ అందరినీ షాక్లోకి షాక్లోకి నెట్టేసింది. ఒలింపిక్స్ మహిళల రెజ్లింగ్ ఫైనల్ ముందు అధిక బరువుతో అనర్హత వేటుకు గురైంది వినేష్ ఫోగట్. యాభై కిలోల మహిళా విభాగంలో వంద గ్రాముల అధిక బరువు కారణంగా ఆమెపై ఒలింపిక్స్ నిర్వాహకులు అనర్హత వేటు వేశారు. మరో పథకం ఖాయం అనుకుంటున్న టైంలో ఆమెను అనర్హురాలిగా తేల్చడంతో దేశం యావత్తూ నిర్ఘాంతపోయింది. అయితే తనను అనర్ అనర్హురాలుగా ప్రకటించడంపై Vinesh court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను రజత పథకానికి అర్హురాలినని ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై తీర్పు రావడానికి ముందే వినేష్ రిటైర్మెంట్ ప్రకటించి కోట్లాది మంది భారతీయుల హృదయాలను బరువెక్కించింది. ఇరవై తొమ్మిదేళ్ల భారత wrestler vinesh phogat స్వస్థలం హర్యానా. ఆమె మూడు ఒలింపిక్స్లో మూడు కేటగిరీల్లో పాల్గొన్నారు. రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్లో నలభై ఎనిమిది కిలోల మహిళా కేటగిరీలో వినేష్ పాల్గొన్నారు. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో యాభై మూడు కిలోల మహిళా విభాగంలో వినేష్ ఫోగట్ పాల్గొన్నారు. ఇక తాజాగా ప్యారిస్లో జరుగుతున్న యాభై కేజీల కేటగిరీలో ఆమె పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో వివిధ కేటగిరీల్లో మూడు బంగారు పతకాలను వినేష్ ఫోగట్ గెలుచుకున్నారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఆసియా గేమ్స్తో పాటు ఇటు కామన్వెల్త్ గేమ్లోనూ బంగారు పతకాన్ని సాధించిన తొలి భారతీయురాలిగా వినేష్ చరిత్ర సృష్టించారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండులలో నిర్వహించిన ప్రపంచ రెజ్లర్ ఛాంపియన్షిప్ పోటీల్లో రెండు కంచు పతకాలను ఫోగట్ సాధించారు.
vinesh phogat ఇప్పటికే రెండుసార్లు ఒలింపిక్స్లో పాల్గొన్నారు. టోక్యో ఒలింపిక్స్లో ఓడగా రెండు వేల పదహారులో ఆమెను దురదృష్టం వెంటాడింది. క్వార్టర్ ఫైనల్లో మోకాలు మెలికపడి లేచి నిలబడలేని స్థితి వచ్చింది. వినేష్కు తీవ్ర గాయంతో పెద్ద కట్టుతో వీల్చైర్లో ఆమె భారత్కు చేరుకున్న సన్నివేశం అందరినీ కలిచివేసింది. ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో ఉత్తమ ప్రదర్శనతో కఠిన ప్రత్యర్థులను ఓడించి ఫైనల్కు చేరి పతకం ఖాయం చేసుకోగా ఆమెను మరోసారి దురదృష్టం వెంటాడింది. తన ఒలింపిక్ పతకం కలను నిజం చేసుకునే ప్రయత్నంలో చివరి అడుగులో బ్రేక్ పడింది. వంద గ్రాముల బరువు కారణంగా ఆమె కల చెదిరిపోయింది, గుండె పగిలింది. ప్రతి భారతీయుడు ఫోగట్ పతకంపై ఆశలు పెట్టుకోగా ఊహించని పరిణామంతో పరిస్థితి మొత్తం మారిపోయింది. అధిక బరువు కారణంగా భారత wrestler Vinesh Phogat Paris Olympics రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనర్హత వేటుకు గురైన విషయం చర్చనీయాంశంగా మారింది. క్వార్టర్స్ సెమీఫైనల్ మ్యాచ్కు ముందు వరకు యాభై కిలోల బరువున్న ఆమె ఫైనల్కు కొన్ని గంటల ముందు బరువు ఎలా పెరిగిందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాత్రికి రాత్రే vinesh phogat బరువు ఎలా పెరిగిందనే ప్రశ్నకు ఆమె కోచ్, పోషకాహార నిపుణులే సమాధానం చెప్పాలని భారత రెజ్లింగ్ సమాఖ్య డిమాండ్ చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఫైనల్ చేరిన vinesh phogat స్వర్ణ పతకం సాధిస్తుందని అంతా భావించారు. యాభై కేజీల మహిళా రెజ్లింగ్ విభాగంలో ఆమె ఫైనల్ మ్యాచ్కు ముందు కొన్ని గ్రాముల బరువు ఎక్కువున్నట్లు ఒలింపిక్ కమిటీ గుర్తించింది. దీంతో ఆమె ఫైనల్ ఆడకుండా అనర్హత వేటు విధించింది. ఈ పరిణామంతో నూట నలభై కోట్ల మంది భారతీయులు నిరుత్సాహానికి గురయ్యారు. భారత క్రీడాలోకం మొత్తం వినేష్ ఫోగట్కు మద్దతు ప్రకటించింది. మరోవైపు బరువు తగ్గేందుకు vinesh phogat పడిన కష్టం అభిమానులను మరింత దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇద్దరు అథ్లెట్లు శారీరకంగా పరస్పరం తలపడే boxing, wrestling, judo, karate, kick boxing, mixed martial arts తదితర క్రీడల్లో ఖచ్చితంగా వేరువేరు బరువు విభాగాలుంటాయి. ఒక బరువు విభాగంలోని అథ్లెట్లందరూ ఒకరితో మరొకరు తలపడతారు. ఉదాహరణకు యాభై మూడు కేజీల విభాగంలో ఉన్న వాళ్ళు యాభై కేజీల విభాగంలోని వాళ్లతో తలపడేందుకు అవకాశం లేదు. ఎక్కువ బరువు ఉంటే ప్రత్యర్థిపై పై చేయి సాధించే ఆస్కారం ఉంటుందనే కారణంతో అందరూ ఒకే బరువు ఉండాలనే నిబంధన ఉంది. అందుకే పోటీలకు ముందు అందరి బరువు సరిగ్గా ఉందో లేదో తనిఖీ చేస్తారు.
వివిధ కారణాలతో వినేష్ తప్పుకున్నా పతకం వచ్చేది కాదు. తొలి రోజు పోటీల సమయంలో గాయంతో వినేష్ దూరమైతే అప్పటి ప్రదర్శన బట్టి పతకం దక్కేది. కానీ పోటీలు పూర్తయిన తర్వాత గాయం బారిన పడ్డా ఖచ్చితంగా బరువు చూస్తారు. ఇక ఫైనల్ చేరింది కాబట్టి అనర్హురాలిగా తేలితే కనీసం రజతమైనా దక్కాలి కదా అంటే నిబంధనల ప్రకారం కుదరదు. పోటీల తొలి లేదా రెండో రోజైన అధిక బరువుతో ఉండే అథ్లెట్లను పోటీల నుంచి తప్పించి వాళ్లకు చివరి స్థానాన్ని కేటాయిస్తారు. సాధించిన విజయాలను లెక్కలోకి తీసుకోరు. నిజానికి వినేష్ ఎప్పుడూ పోటీ పడే విభాగంలో యాభై మూడు కేజీలు. కానీ ఆ విభాగంలో అంతిమ్ ఒలింపిక్స్కు అర్హత సాధించడంతో వినేష్ యాభై కేజీలకు తగ్గాల్సొచ్చింది. సాధారణంగా యాభై ఏడు కిలోల బరువు ఉండే వినేష్ తగ్గేందుకు తీవ్రంగా శ్రమించారు. ఏడాది మార్చిలో సెలక్షన్ ట్రయల్స్లో యాభై కేజీల్లో పోటీ పడింది. బరువును నియంత్రణలో ఉంచేందుకు వినేష్ తీవ్రంగా శ్రమించారు. శరీరంలోని నీటి బరువును తగ్గించేందుకు ప్రయత్నించారు. కార్బోహైడ్రేట్లు తీసుకోకుండా, నీరు తాగకుండా తీవ్రమైన వ్యాయామాలు చేసి ప్యారిస్లో తొలి రోజు పోటీల సమయానికి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కేజీలకు చేరారు. కానీ శక్తి కోసం తీసుకున్న స్వల్ప ఆహారం, డీహైడ్రేషన్ కాకుండా ఉండేందుకు తాగిన కాస్త నీరు కారణంతో ఆమె బరువు పెరిగినట్లు తెలుస్తోంది. సెమీస్ పూర్తయిన తర్వాత చూస్తే యాభై రెండు పాయింట్ ఏడు కేజీలకు చేరుకున్నారు. అదనపు బరువును తగ్గించుకునేందుకు వినేష్ రాత్రంతా కష్టపడ్డారు. ఒక్క నిమిషం కూడా పడుకోలేదు. ఒక్క చుక్క నీరు కూడా తాగలేదు. ఒక్క మెతుకు తినలేదు. పరిగెత్తుతూ, స్విప్పింగ్ చేస్తూ, స్కిప్పింగ్ చేస్తూ బరువు తగ్గేందుకు ప్రయత్నించారు. చెమటొచ్చేందుకు సోనా బెల్ట్ ధరించారు. ఆవిరి స్నానం చేశారు. జుట్టు కత్తిరించుకున్నారు. శరీరంలోని కొత్త రక్తాన్ని కూడా తొలగించుకుందని సమాచారం. ఇవన్నీ చేసినా ఆమె యాభై పాయింట్ ఒక కేజీలకు చేరుకున్నారు. కానీ చివరి వంద గ్రాములు తగ్గించేందుకు వినేష్కు సమయం లేకుండా పోయింది. గతంలో రెండు వేల పదహారు ఒలింపిక్స్కు ముందు ఓ అర్హత టోర్నీలో ఇలాగే నాలుగు వందల గ్రాములు అధికంగా ఉండటంతో వినేష్ పోటీకి దూరమయ్యారు. యునైటెడ్ ప్రపంచ రెజ్లింగ్ ఒలింపిక్స్ నిబంధనల ప్రకారం పోటీల రోజు ఉదయం రెజ్లర్ల బరువు తనిఖీ చేస్తారు. తొలి రోజు వైద్య పరీక్షల అనంతరం రెజ్లర్ల బరువు చూసేందుకు ముప్పై నిమిషాల సమయం ఉంటుంది. ఈ సమయంలో రెజ్లర్లు ఎన్నిసార్లైనా బరువు చూసుకోవచ్చు. మంగళవారం వినేష్ బరువు యాభై కేజీల కంటే ఎక్కువ లేదు. దీంతో పోటీల్లో పాల్గొన్నారు. కానీ రెండో రోజు బరువు చూసేందుకు పదిహేను నిమిషాల సమయమే ఉంటుంది. బుధవారం ఉదయం ఈ నిర్ణీత సమయం ముగిసే ముగిసే సమయానికి వినేష్ అదనంగా వంద గ్రాముల బరువున్నారు. ఒలింపిక్స్, ఆసియా క్రీడలు, ప్రపంచ ఛాంపియన్షిప్, ఆసియా ఛాంపియన్షిప్స్లలో ఒక్క గ్రామ్ అధికంగా ఉన్న పోటీ పడేందుకు అవకాశమే లేదు. ఒలింపిక్స్లో పోటీలు రెండు రోజులున్నాయి కాబట్టి రెండు రోజుల్లోనూ బరువు తనిఖీ చేస్తారు.
కేవలం వంద గ్రాములు అదనపు బరువు కారణంగానే ఆమెపై చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈ విషయంపై భారత రెజ్లింగ్ సమాఖ్య స్పందించింది. సమాఖ్య అధ్యక్షుడు సంజయ్ సింగ్ వినేష్కు అండగా నిలిచారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నానని సంజయ్ సింగ్ వ్యాఖ్యానించారు. ఈ విషయంపై న్యాయపరంగా కూడా ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సైతం ఇదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. vinesh phogat కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. రెజ్లర్ బరువును తనిఖీ చేయడం ఆమె కోచ్లు, ఫిజియోథెరపిస్టుల పని అని సీఎం భగవంత్ మాన్ అన్నారు. రెజ్లర్ల కోచ్లు, ఫిజియోథెరపిస్టుల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారని, వారంతా ప్యారిస్కు సెలవుల కోసం వెళ్లారా అని సీఎం భగవంత్ మాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో క్రీడలు, క్రీడాకారులను పట్టించుకోవడంలో కేంద్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చూపుతోందని మండిపడ్డారు.